మన దేశంలో పాపులేషను స్టేటస్ కో ఇలాగే రన్ అవ్వాలంటే టూ పాయింట్ టూ సంతానం ఉండాలి.
హ్మ్.
అంటే ప్రతి టూ పాయింట్ ఎలా రేషియో చేస్తే is a maintenance బట్ అది లేదు ఇప్పుడు, అది లేదు.
అవును సార్. ప్రెసెంట్ అయితే టూ పాయింట్ టూ రేట్ ఉంది fertility rate మనకి. yes sir, exact అంతే ఉంది. టూ పాయింట్ వన్ దగ్గర ఉంది సార్.
లేదు, టూ పాయింట్ దగ్గరే అయిపోయింది.
ఓకే. ఆ!
ప్రస్తుతం టూ పాయింట్ మీరు చూడండి, అంటే స్టార్ట్ అయిపోయింది డిక్లరేషన్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను తర్వాత ఎలా ఉందో అని ఆలోచిస్తే అందరూ ఎవరు అడిగినా ఇద్దరు పిల్లలే, ఒకళ్ళు ఒకళ్ళే ఎక్కువ మంది కనపడుతున్నారు.
హ్మ్. హ్మ్.
పది జంటల్లో ఒక ఐదు మంది సింగిల్ చిల్డ్రన్, సింగిల్ చైల్డ్, ఒక ముగ్గురుకో ఎంతమందికో ఇద్దరు పిల్లలు, ఒకళ్ళ ఎవరికో ముగ్గురు ఉంటారు, ఒకళ్ళకి కొంతమంది పిల్లలు సంతానం, ఫర్టిలిటీ ఇష్యూ.
హ్మ్. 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 యెస్.
సో ఓవరాల్గా తీసుకుంటే పది జంటలు అంటే పది మంది కాదు కదా, ఇరవై మంది.
హ్మ్.
ఇరవై మంది ఇరవై మందికి జన్మ, ఇరవై మందిని కనగలిగితే మెయింటైన్ అవుతుంది. అట్లా లేదు ఇప్పుడు. ఇరవై మంది కలిసి పదహారు మందికి పదిహేడు మందికి జన్మనిస్తున్నారు మన ఇండియాలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో డిక్లైన్ స్టార్ట్ అయిపోయింది.
Yes sir.
Already it's there, మనకు తెలియట్లా.
హ్మ్. Correct.
But two thousand fifty నుంచి స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
టూ థౌజండ్ లెక్క ప్రకారం టూ థౌజండ్ ఎయిటీ వచ్చేటప్పటికి నైంటీ టైంలో టూ థౌజండ్ నైంటీ అంతేనా? ఆ రెండు పంతొమ్మిది వందల ఇరవైలో భారతదేశంలో పాపులేషన్ ఎంత ఉందో ఆ రేంజ్ పడిపోతుంది.
హ్మ్.
సో you can't imagine ఎలా ఉంటుందంటే, there are ghost villages, ghost towns, ghost streets, ghost roads ఉంటాయి.
Yes. Exactly. హ్మ్.